98854729999 అండి.
Naveen అండి, DD News and All India Radio. నాకు ఇది నా ఢిల్లీ గ్రూప్లో వస్తే కానీ తెలియలేదు.
విజయ్ కుమార్ గారు సార్ కోఆర్డినేట్ చేస్తారు.
988549 9885472999 అండి. నవీన్ అండి. డీడీ న్యూస్కి, ఆల్ ఇండియా రేడియోకి రెండింటిని నేనే చూస్తాను.
మాకైతే చాలా సంతోషం.
మీ పేరు చెప్పండి.
నా పేరు పంగి సంధ్య అండి. కరుణకుమారి వాళ్ళు అమ్మని. మాకైతే చాలా సంతోషంగా ఉందండి. మన రాష్ట్రానికి, మా దేశానికి మంచి పేరు తెచ్చినందుకు. మరి మా పాపని చిన్నప్పటి నుండి కంటి చూపు లేకపోయినా మేము చాలా కూలినాలు చేస్తూ కష్టపడి పెంచుకున్నాము. పెంచుకున్న తర్వాత వైజాగ్ వచ్చిన తర్వాత అజయ్ సారు చాలా మా పాప కోసము కష్టపడ్డారు సార్. కష్టపడింది కూడా మాకు పేరు, అతని పేరు మాకు తెలియలేదు. అందుకే ఇంతకు ముందులో కూడా మీడియాలో నేను మాట్లాడలేదు సార్ గురించి. మేము చాలా పేదోళ్ళమి, మేము కూలి చేసుకుంటేనే కానీ మాకు గెడవని పరిస్థితి. మా పాప ఇంత ఈ స్థాయిలో వస్తుందని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు, ఊహించలేదు కూడా సార్. మాకు మా పాప తెలిసిందన్న సంగతి కూడా మాకు తెలియదండి. మా ఊరి సర్పంచ్ గారు చెప్పగానే తెలిసింది. మా ఇంట్లో టీవీ లేదు, మాకు ఏ news తెలియదు, పేపర్ చదివితే తెలియదు. మరి అయితే చిన్నప్పటి నుండే మా ఇద్దరు పిల్లలతో పాటుగా అలాగ కంటి చూపు రాకపోయినా ఆ విన్నే చెవులతో అయినా కొంచెం నేర్చుకుంటుంది కదా అని అలాగ హాస్టల్లో పంపించేవాళ్ళం సార్. ఇంతకన్నా అయితే రాసుకుంటుంది అయితే అని కాదు, అంటే రెండు కళ్ళు పూర్తిగా కళ్ళు చూపు పోయింది కాబట్టి మా పాపకి మరి ఎటువంటి ఇది లేదు. హాస్పిటల్లో తిప్పినా కూడా మరి హాస్పిటల్లో కూడా డాక్టర్లు మరి కంటి ఆపరేషన్ అవుతుందని కూడా మాకేది చెప్పలేదు సార్. కానీ అలా పాపని వదిలేసాము. వైజాగ్ జాయిన్ చేసిన తర్వాత మరి అజయ్ సారు చాలా మా పాప అదే హాస్టల్లో ఉన్న మా పాపతో పాటుగా చాలా కష్టపడ్డారు సార్. మరి ఎంతైనా అజయ్ సార్కి మేము రుణపడి ఉంటాం సార్.
ఇప్పుడు ఈ టైటిల్ సాధించింది కదా, ఇప్పుడు టైటిల్ సాధించడంలో పాప మెయిన్ రోల్, దానివల్ల ఈ
సార్ అది గవర్నమెంట్ నిర్ణయించాలి సార్, మేమైతే ఏమి ఇది లేదు సార్. మాకైతే ఇది ఆశించలేదు. మా దేశానికి మా రాష్ట్రానికి మరి ఎందుకంటే మంచి పేరు తెచ్చినందుకు మేము చాలా గర్వపడుతున్నాం సార్. అంతే, ఇంతకన్నా అయితే మాకు ఏదైనా ఆర్థిక సాయం చేయాలంటే గవర్నమెంటే నుండి ఏదైనా సాయం చేయాలి.
ఓకే. ఓకే అమ్మా, thank you.
నా పేరు పాంగి రాంబాబు సార్. మా ఊరి పేరు వంట్లమాల సార్. మా పాప మరి ఈ వైజాగ్ హాస్టల్లో జాయిన్ చేయగానే ఈ క్రికెట్ అనేది నేర్చుకోవడం జరిగింది సార్. అసలు ఆ పాప క్రికెట్ నేర్చుకుంటుందని కూడా నాకు అయితే ఏది తెలియలేదు సార్. అంతా అజయ్ సార్ వాళ్ళు, మళ్ళీ ఆ వైజాగ్లో ఉన్న సార్ వాళ్ళు, మేడమ్స్ వాళ్ళు అందరూ పాపకి ప్రోత్సహించడం జరిగింది సార్. నేనైతే ఒక్కరోజు కూడా ఈ స్థాయికి ఇలా నేర్చుకుంటుంది కదా అని నాకు తెలియలేదు. ఈ స్థాయికి వెళ్తుందని నేను మరి ఎప్పుడు కూడా ఊహించలేదు సార్. తెలియదు కూడా నాకు. తెలియకుండానే నాకు ఈ ఢిల్లీ వెళ్ళి ఆడిన తర్వాత మీ పాప గెలిచిందని నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది సార్. అంతవరకు నాకు ఏది తెలియదు సార్. మా పాప గెలవడం ఏంటి, మా బ్రతుకు ఎంత, మా స్థాయి ఎంత, మేము మా పాప గెలవడం ఏంటి, నేను ఆశ్చర్యపోయాను సార్. అసలు ఆ కళ్ళలో ఊహించినా ఊహించలేనంత నాకు అయింది సార్. ఒక పిడుగు పడినట్టుగా అయిపోయింది సార్.
మంచి ఆనందంగా ఉంది.
మంచి ఆనందంగానే ఉంది సార్.
మీకు ఎంతమంది పిల్లలు?
నలుగురు సార్.
నలుగురు. పాప
బాబు ఒక్కడు, పాపలు ముగ్గురు సార్.
ముగ్గురు. వాళ్ళు కూడా చదివిస్తున్నారు?
చదివిస్తున్నారు సార్.
ఈ పాప గురించి ఇంకా ముందు ముందు భవిష్యత్తు గురించి ఎలా
ముందు ముందు ఇంకా బాగా జరగాలని నేను అయితే కోరుకుంటున్నాను సార్. అవును సార్. అలాగే సార్.
చెప్పండి.
అందరికి నమస్కారం. నా పేరు అజయ్ కుమార్ రెడ్డి. ఇంగ్లీష్లో అన్నారు కదా సార్, ఇంగ్లీష్ ఓకే.
బై లాంగ్వేజ్ తీసుకుంటాను నేను.
ఓకే నా పేరు అజయ్ కుమార్ రెడ్డి.
తెలుగు.
అర్జున్ అవార్డు బ్లైండ్ క్రికెట్లో ఫస్ట్ అర్జున్ అవార్డు నాకే వచ్చింది. And I served for India almost 15 years in blind cricket. ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఇంతమంది పిల్లలు ఇండియా ఫ్లాగ్స్ పట్టుకొని, ప్లకార్డ్స్ పట్టుకొని రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కరుణకుమారి, మన ప్రైడ్, ఆంధ్ర ప్రైడ్. ట్రైబల్ లైఫ్ నుంచి వాళ్ళ పేరెంట్స్ ఏం తెలియకపోయినా కానీ బ్లైండ్ స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత అక్కడి నుంచి లైఫ్ టర్న్ అయిందంటే how to survive అని చెప్పేసి. Then she started playing cricket. I saw her last 2 years back. I felt something, she is having unique talent. Then whenever I have time, I used to talk with her in phone. At the same time, from Vijayawada to Vizag, I used to travel. There I'm going, I used to give training for them, Karuna Kumari, and along with few players also, because I am coach of Andhra women's and men's team. After retiring board, that responsibility given to me. But finally, Karuna Kumari went for selections in Bangalore. There she scored century. There's a turning point. Initially, because of less awareness about cricket and parents, they are afraid a lot. We don't want to send her like that, they said. But still, we explained a lot. Still, government side also, concerned department, they spoke with parents, and from school side also, from our association side also. And we show few examples. Recently, few players, they got cash incentives. This all things, gives a little bit this thing, confidence to parents. She finally they agreed. She went there, finals, she scored 42 runs. That is crucial knock because openers and both they are in good form, but unfortunately in finals they lost the wicket. But Karuna Kumari, one down she went. She played extremely good. With that, she kept India safe, safer side. Then India claims the victory. There is a proud moment because, not only this moment, Indian men's team also, Andhra boys, they did lot for country. As of now, India won 5 men's World Cup. In that, every time Andhra boys, they used to make proud Andhra, India proud. And now Karuna Kumari took that responsibility. She carried that legacy. I don't know how to express my happiness being a coach and being a senior Indian player, being an Indian. I don't know how to say, but I would like to thank seeing this crowd coming forward and receiving visual impaired cricketer in this grand manner, especially Sports Authority of Andhra Pradesh and different label department. We'll see, because only one concern mine. Just recently Women's World Cup also, Charani, once Charani came, CM Swami announced best cash incentives, because Chandrababu Naidu Swami always used to support for sports. He's a good visionary leader.
We are expecting at least 50 of what Charani received. We'll see more than that, that is bonus. Just financial support is very required, but she's studying now. Financial and any land for their own houses, that's good gesture and receiving and honor for her. We are giving best for who made India proud from Andhra. That is the thing I am expecting from government right now.
తెలుగులో కూడా చెప్పు.
Yes. First నుంచి చెప్పేసామంటారా? మధ్యలో ఇంగ్లీష్ తెలుగు యాడ్ చేశాను. స్వామి నమస్తే స్వామి, నా పేరు Ajay Kumar Reddy, Arjuna awardee, former Indian blind cricket team captain and current Andhra Pradesh men's and women's blind cricket team కోచ్గా ఉన్నాను. ఇక్కడ క్రౌడ్ అంతా కరుణకుమారి అనే మాత గురించి వెయిట్ చేస్తున్నారు. కరుణకుమారి గురించి ప్రత్యేక చెప్పాల్సిన అవసరం లేదు. రీసెంట్గా అందులో వరల్డ్ కప్ మహిళలది ఏదైతే ఇండియన్ టీం విన్ అయిందో దాంట్లో ఫైనల్స్లో she played fab నాకు 42 రన్స్ క్రూషియల్ సిచ్యువేషన్లో స్కోర్ చేయడం వల్ల ఇండియన్ సేఫ్గా విక్టరీ రీచ్ అవ్వడం జరిగింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా శిష్యురాలు ఒకళ్ళు వెళ్ళి ఇండియన్ టీంకి ఆ మెడల్ తేవడము, తన కంట్రిబ్యూషన్ బెస్ట్ ఇవ్వడం ఫైనల్స్లో చాలా హ్యాపీగా ఉంది. గవర్నమెంట్ నుంచి చాలా సపోర్ట్ ఉంది. శాప్ నుంచి ఇంతమంది క్రౌడ్ వచ్చి పిల్లలు వచ్చి మాతను ఎంకరేజ్ చేయడానికి ఇక్కడికి వచ్చారు. అది సో హ్యాపీ. అది government CM Chandrababu Naidu good visionary leader, sports department అనే కదా అన్ని సెగ్మెంట్స్లో మంచి విజన్ ఉంది. స్పోర్ట్స్ బాగా పెద్దపీట ఇస్తారు. కరుణకుమారికి కూడా రీసెంట్లీ చరణికి ఏ విధంగా ఆనర్ చేశారో కనీసం దాంట్లో 50% అయినా ఆనర్ చేస్తే బాగుంటుందని, తను చదువుకుంటుందని ఫైనాన్షియల్గా రిక్వైర్మెంట్ ఉంది. అండ్ ఫ్యామిలీ కూడా చాలా పూర్ బ్యాక్గ్రౌండ్, ట్రైబల్స్ నుంచి వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు ఫస్ట్ పంపించినన్నా కానీ చాలా రకాలుగా ట్రై చేసి ఫైనల్గా వాళ్ళని యాక్సెప్ట్ చేసి వాళ్ళని ఒప్పించి పంపించడం జరిగింది. వీళ్ళకి కొంచెం ఇటువంటి బూస్టప్ ఇస్తే కనుక ఫ్యూచర్లో చాలామంది స్పోర్ట్స్ పర్సన్స్ ముందుకు వస్తారు. Thank you so much.
పాప
ఒక్క నిమిషం, ఇంకొక అమ్మాయి కూడా ఉంది, మన పాప.
Okay.
Ravinaidu sports authority chairman Karunasri, 10th class బిడ్డ, విశాఖపట్నంలో ఒక ట్రైబల్స్ గురుకుల పాఠశాలలో చదువుకుంటూ బాగా రాణించాలి, ఈ దేశానికి పేరు తీసుకొని రావాలి. నాలో లోపం ఉన్నప్పటికీ ఆ లోపాన్ని అధిగమించాలనే ఉద్దేశంతో క్రికెట్ నేర్చుకోవడం జరిగింది. ఆ క్రికెట్ నేర్చుకొని ఈరోజు T20 world కప్లో విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించి దాదాపు 40 పరుగుల పైన సాధించి ఈ దేశానికి పేరు తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు గతంలో చూశారు, ఈరోజు బ్లైండ్స్ కావచ్చు, పారా అథ్లెటిక్స్గా గత ప్రభుత్వం ఏది పట్టించుకుని దాఖలా లేవు. మేము వస్తానే the best sports policy తీసుకొని వచ్చాం. దాంట్లో కూడా ఎవరైతే పారా అథ్లెటిక్ కూడా సమానంగా ఏదైతే జనరల్ ప్లేయర్స్ ఏ విధంగా ఉన్నారో వాళ్ళతో సమానంగా పాలసీని కూడా తీసుకొని వచ్చి గౌరవించే కార్యక్రమం తీసుకున్నాం, జాబ్స్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం, ఇన్సెంటివ్లు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజు ఈ ఏదైతే T20 world cup కూడా అమ్మాయికి ఇన్సెంటివ్ వచ్చే కార్యక్రమం ఉంది. అయితే ఈరోజు ఆ ఆడబిడ్డ మన దేశానికి గర్వకారణంగా నిలబడిన ఆడబిడ్డను స్వాగతం పలకడం మా ధర్మం కాబట్టి, మా బాధ్యత కాబట్టి ఈరోజు Andhra Pradesh స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్యమంత్రి గారి సూచన మేరకు, లోకేష్ గారి సూచన మేరకు భారీ ఎత్తున రిసీవింగ్ కూడా పెట్టడం జరిగింది. ఈరోజు ఆ అమ్మాయిని కూడా కరుణశ్రీని గ్రాండ్ welcome చెప్తూ అభినందనలు కూడా తెలియజేయాలని ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నారు. అదేవిధంగా క్యాప్టెన్ కూడా ఒకప్పుడు ఏదైతే మడకశిర కాన్స్టిట్యున్సీలో ఆ అమ్మాయి పుట్టినూరు, ఆ అమ్మాయి కూడా తెలుగు బిడ్డే, ఆ అమ్మాయి కూడా వస్తుంది. ఇద్దరు కలిసి ముఖ్యమంత్రి గారిని కలుస్తారు. తర్వాత లోకేష్ గారిని, డిప్యూటీ సీఎం గారిని కలుస్తారు. తర్వాత ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏది ఉంటే అది మేము పాటిస్తాం.
Naveen అండి, DD news and All India Radio.
నా ఢిల్లీ గ్రూప్లో వస్తే కానీ తెలియలేదు.
ఓకే ఓకే, అయ్యో సారీ సార్. నేను ఇప్పుడు సార్ విజయ్ కుమార్ గారు సార్, మీరు కోఆర్డినేట్ చేస్తారు.
988549 988547299 999 అండి. నవీన్ అండి. డీడీ news కి, ఆల్ ఇండియా రేడియోకి రెండింటి నేనే చూస్తాను.
ఎవరు మీకు క్రికెటర్లో ఎవరు ఇన్స్పిరేషన్ చెప్పండి.
17 నుండి
T20 వరల్డ్ కప్లో విజయం సాధించి ఈరోజు రాష్ట్రానికి చేరుకోవడం జరిగింది.
నేను బ్లైండ్ స్కూల్కి వెళ్ళాక క్రికెట్ ఆడతారని తెలిసింది.
గౌరవ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారి ఆదేశాల మేరకు ఈరోజు స్పోర్ట్స్ అథారిటీ, అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించిన ఏదైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ డిపార్ట్మెంట్కి సంబంధించి కార్పొరేషన్ చైర్మన్ నారాయణ స్వామి గారిని, కార్పొరేషన్ సెక్రటరీ గారు, అదేవిధంగా మా
ఆడిన తర్వాత అదే తర్వాత అజయ్ సార్ కోచింగ్ నేర్పించడం అదన్నీ జరిగింది. అలాగే ఆంధ్ర సపోర్ట్ కూడా బాగా చేశారు.
గవర్నమెంట్ తరపు నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
శాప్ ఎండి భరణి గారు, అదేవిధంగా మేము శాప్ అధికారులందరూ కూడా, అదేవిధంగా ప్లేయర్స్, బ్లైండ్స్ సంబంధించి ఎవరైతే క్రీడాకారులు
ఏం లేదండి.
గవర్నమెంట్ నుంచి మీరు ఏ
ఉన్నారో పెద్ద స్థాయిలో స్వాగతం ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మా మంత్రి గారు, అదేవిధంగా ఎవరైతే రాంప్రసాద్ రెడ్డి గారు, డోలా బాలాంజనేయ స్వామి గారు
పాప మాట్లాడడం ఇబ్బంది పడుతుంది సార్.
ఫైనాన్షియల్ సపోర్టు ఏదైనా ల్యాండ్ లాంటివి అడగండి మాకు.
ఆదేశాల మేరకు ఈరోజు 3వ తారీఖున కరుణకుమారి ముఖ్యమంత్రి గారిని కలుస్తోంది.
సార్ ఏటో చెప్తున్నారు సార్.
ఇప్పటికే స్పోర్ట్స్ పాలసీ ప్రకారం గతంలో స్పోర్ట్స్ పాలసీలో ఏదైతే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఏదైతే
గవర్నమెంట్ సపోర్టు ఫైనాన్షియల్గా మీకు పూర్ కదా మాత, ఫైనాన్షియల్గా ఏదైనా గవర్నమెంట్ నుంచి ఉండడానికి ఏదైనా స్థలం, ఇల్లు
చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం
మనకి ఉందో
లాంటిది అటువంటి అడగండి.
కోరుకుంటున్నారు?
వాళ్ళకి ఆ పాలసీ లేకుండా ఉండేది. ఈసారి 2000 ప్రత్యేకంగా అమ్మాయికి ప్రకటించాల్సిన విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తారు.
ఆర్థిక పరంగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అంటే వైజాగ్ లాంటి ఏరియాలో ఒక 500 గజాలు 1000 గజాలు ఇస్తే వీళ్ళకి లైఫ్ టైము గవర్నమెంట్ నుంచి సపోర్ట్ వచ్చిందంటూ ఈ మాత ఇండియాకి ఆడిందని ఒక హానర్ చేసినట్టు హిస్టరీలో ఉండిపోద్ది.
దాంతోపాటు డిప్యూటీ సీఎం అదేవిధంగా లోకేష్ గారు కూడా కరుణకుమారిని కలవడం జరుగుతుంది. ఈరోజు ఈ అమ్మాయి ఒక ఆదర్శవంతమైన ఆడబిడ్డ.
ఎందుకంటే ఇటువంటి సపోర్ట్స్ ప్లేయర్స్ రీసెంట్గా చరణీకి కూడా ఏ విధంగా చేశారు చూశారు.
ఈరోజు చాలా మంది ఈరోజు చిన్న చిన్న వైఫల్యాలతో వెనకడుగేస్తున్న తరుణంలో వైఫల్యాలను సైతం అధిగమించి ఈరోజు T20 వరల్డ్ కప్లో ఈరోజు బాగా రాణించి గెలవడానికి ప్రధాన భూమిక పోషించింది.
అంత కాకపోయినా దాంట్లో కనీసం సగమైన ఈ మాతకి జరిగితే బాగుంటుందని ఎక్స్పెక్టేషన్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేస్తారు, ఆయన దగ్గరికి మెసేజ్ చేస్తే అది మీరే తీసుకెళ్ళగలుగుతారు. sports persons చాలా మందిని ఆ స్వామి బూస్ట్ చేయడం వల్ల నెక్స్ట్ జనరేషన్ వచ్చారు. ఈ మాతను బూస్ట్ చేస్తే ఈ మాత.
40 రన్ల పైన చిన్న చిన్న లోపాలుంటే కూడా మేము
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సరేనా?
సాధిస్తాం, సాధించి తీరుతామనే.
ఓకేనమ్మా, right.
A very good morning. Today, on behalf of SAP, we have gathered here to receive our Indian team player, Ms. Karuna Kumari. She has represented India in the first ever World Cup for the blind cricketers. It's a very proud moment, not just for us, for the whole of the nation and Chapali. So today, even she is not able to express how much of joy she is facing or she is undergoing, because it's such a proud moment. Even for her parents, they did not expect such a life-changing moment in her life. So this moment is just an example that every differently abled kid has a potential. Just explore it, use every opportunity that you get. Every parent should support their children, and we'll see a lot of potential athletes, potential cricket players and other events as well like this in the future. So our wishes and supports are with Ms. Karuna Kumari today. And on 3rd, on the International Day for Persons with Disability, she will be meeting our Honorable Chief Minister as well of the state of Andhra Pradesh, and she'll be honored by our CM on that day. Thank you.